క్లబ్ డాన్సర్ చెంచల్ మధురైపోయింది ఆ కేసు విషయంలో దొంగ సాక్ష్యం చెప్పడానికి ఒక మనిషి కావాలి అదేమిటి సార్ మీ ఇంట్లోనే అన్ని రకాల మాయలు తెలిసిన మాయగాడు ఉన్నాడని మీరే అన్నారు కదా వారికి నాలుగు డబ్బులు కొట్టించేస్తే చెప్తాడు ఇదేమిటి సార్ నా లైన్లోకి మీరు వచ్చారు అన్నట్టు నీతో చిన్న పని వచ్చాయ నా గబుక్ సక్కింగ్ ప్రమోషన్ వచ్చింది అనుకో నువ్వు ఆనందిస్తావా లేదా తప్పకుండా ఆనందిస్తాను నాకు ప్రమోషన్ వచ్చినట్టుగానే నీ గబుక్ పదివేల రూపాయలు దొరికినాయి అనుకో సంతోషిస్తావా లేదా అంత డబ్బు దొరికితే తప్పకుండా సంతోషిస్తాను అయితే ఇదిగో పదివేలు అదే వద్ద పెద్ద పని ఏం కాదు చిన్న పని ఒక కూని కేసులో నువ్వు అక్కర్లేదు ఇంత సాధ్యం చెప్తే చాలు సారీ అండి నేను ఆ జీవితం నుంచి బయటపడ్డాను ఇదిగో ఆ మాటే అనొద్దు అయ్యో అరవై నాలుగు కళ్ళు అరు చేతిలో పెట్టుకున్న వాడివి నాయన బాబు ఇదిగో నాయన నా బాబు కాదు బాబు కాదు జీవితానికి దూరంగా బతకాలనుకుంటున్నాను ప్లీజ్ వెళ్ళిపోండి నువ్వు నువ్వు డబ్బు తిరస్కరిస్తున్నావు ఒక చిన్న అబద్ధాన్ని పదివేల రూపాయలు ఇస్తున్నాను అందులో సవరిశ్ చేస్తూ ఇస్తున్నాడు నువ్వు జీవితంలో ఈ డబ్బు కాదన్నా అంటే చాలా అప్రాయకులు అయిపోతావు బాగా ఆలోచించుకో వస్తాను నేను గుమ్మం దాటి వెళ్ళానంటే మళ్ళీ తిరిగి రాను ఏమంటాం గుమ్మం దాటి వెళ్ళిపోమంటాను ముప్పది రూపాయ కొడుందా ఎంత ముప్పది రూపాయ శీక్రం కొడుగా నేను అసే కూడవను నువ్వు కూడవన్నంతా కూడవడానికి నేనేం వెరివేదా కనబడుతున్నానా రైల్వే స్టేషన్ నుంచి చచ్చిన తహసీల్దార్ గారింటికి నీకు ముప్పై రూపాయలు గొడవాలా మూడు రూపాయలు కుడుస్తాను కుడుచుకుంటే కూర్చుకో కూడకపోతే మానుకో యో మీటర్ పారయా నేను నువ్వు పారమన్నప్పుడల్లా పారడానికి నేనేం అనుకున్నావా బెజవాడి నుంచి ఇక్కడికి రైల్లో వస్తే ఆ బిడ్డలో నెత్తి మీద నాలుగు పంకాలు వేశారు కూర్చోడానికి దిమ్మ చెక్కలు అంటే బల్లేసారు కాలు శుభ్రమైన గది కట్టారు పాతాగాన్ని కొట్టుకోవడానికి చుట్టూ రాబోయాల మనుషులు మనం చదవాలనుకుంటే ఎదంట వాడి చేతిలో పేపర్ ఉంది ఇన్ని సౌకర్యాలు చేసి వాళ్ళు చేసిన ఛార్జీ ఎంత అంతా కలిపి పాతిక లోపు మరి నువ్వు నన్ను డొక్కులో పడేసి డబ్బాలో గులకరాయి ఆడించినట్టు ఆడించావు పట్టుమని పది మైళ్ళు తిరగలేదు నీకు ముప్పై రూపాయలు కురవాలా చొమ్ముతో కొట్టానంటే శాతానికి సిద్ధమైపోతావు దమ్మిడి ఇవ్వను నీ దిక్కులో చెప్పుగా బా రూపాయ పల్లెటూరు కదా మోసం చేస్తావా మన ఊరు పరువు తీస్తున్నావు కదా ఆయన అందిస్తే తీసుకుని అలా అయ్యో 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 పెట్టుకొని వరకం ఉంగ అప్పండి నా అప్పసంగతి నీకెందుకురా దాని ఇష్టం అది ఎవరితో లేచిపోయింది చెంగుతో కొట్టానంటే శాంతానికి వాయా వాడవాబు బలే చావు గేలాగే తగిలిపోతున్నాయి నువ్వు పోతు నీ డబ్బులు పోతు వీడి సుట్టి కాదు బాబు చలి ఉప్పిరుగా ఎవరు నువ్వు మా సుబ్రహ్మణ్యం కొడుకు రాజావి కదూ కులాసాయ రావాలా ఉప్పిరుగా నేనేదో ఇలా ఉన్నాను అనుకోండి అది మా చెల్లి ఎలా ఉంది ఎవరు సావిత్రి గురించేనా అడుగుతున్నావు దాన్న ధర్మరాజు కొంపలో బారేసి నువ్వు పట్నం దక్కా వచ్చావు అలా చేయమన్నది నేనే అనుకో వెధప్పినుగుని ఓ రోజున వాడికి ఏం దిమ్మ దగ్గులు పుట్టిందో ఒంటరిగా ఉన్న దాన్ని చూసి బలాత్కారం చేయబోయారు నేను కాదు ఆ వెధప్పినుగా ఆ ధర్మరాజులు కత్తికో కండగా నరికి ఆ పని చేయకపోయినా అంత పని చేసి ఓ అబ్బాయిని చెల్లెల్ని కాపాడాడు అబ్బాయి మన ఊరికి కొత్తగా వచ్చిన మాస్టర్ బాబు అతన్ని చెల్లెల్ని రక్షించటమే కాదు పెళ్లి కూడా చేసుకున్నాడు దాంతో అతగాడి మీద కక్ష కట్టి ఆ ధర్మరాజు అతని ఉద్యోగాన్ని పీకించేశాడు దాంతో వాళ్ళ పరిస్థితి మరీ దుర్భరంగా తయారైంది బాబు ఒక్క మాటలో చెప్పాలంటే మునుపు మీరు అనుభవించిన దరిద్రం అంతా ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు బాబు నిన్ను చూస్తుంటే నాలుగు రాళ్లు సంపాదించి ఆర్థికంగా బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నావు నీ తోడబుట్టింది కష్టాల్లో ఉన్నది దాన్ని ఆదుకోవాల్సిన కనీస ధర్మాన్ని నీది పెద్దవాడిని నా మాట విను నువ్వు నువ్వు డబ్బు తిరస్కరిస్తున్నావు ఒక చిన్న అబద్ధాన్ని పదివేల రూపాయలు ఇస్తున్నాను అందులో ఇస్తున్నాడు నీవు జీవితంలో ఈ డబ్బు కాదన్నా అంటే చాలా అప్రాయకులు అయిపోతావు బాగా ఆలోచించుకో రాజా రాజా నమస్కారం సార్ నువ్వు ఇంకా బతిగా ఉన్నావు నీ రక్తం కళ్ళ చూస్తాను నాకు శిక్ష పడ్డా సరే నేను చంపేస్తాను నువ్వు దౌర్జన్యం చేయడానికి కోర్టు అనుకున్నావా మరి ఏదైనా అనుకున్నావా సారీ సార్ ఒక ప్రముఖ ప్రఖ్యాత జర్నలిస్ట్ నే ఉండి కూడా ఇంత ఆవేశంగా మూర్ఖంగా ప్రవర్తించాను అంటే నా మను మీకు ఏ విధంగా చెప్పుకోను ఎలా చెప్పుకోను స్వర్గస్థురాలైన చెంచల నా అభిమాన నర్తకి ఆ అభిమాన సంఘానికి నేను ప్రెసిడెంట్ను కూడాను నా కళ్ళ ముందే ఇంత ఘోరం చేసిన ఈ దుర్మార్గుడు మళ్ళీ నా కడ్డపడేసరికి ఆవేశాన్ని అంచుకోలేకపోయాడు ఇలాంటి దుర్మార్గుని క్షమించండి సార్ చేసి కొలుకుతున్నావా అనుభవిస్తావరాలింగం అనుభవిస్తావు ప్రాసిక్యూషన్ వారు చేసిన నిరూపణలను బట్టి మావిళ్లపల్లి రామారావు అబడే ఈ ముద్దాయి స్థానిక క్లబ్ డాన్సర్ కుమారి చంచల్ను హత్య చేశాడని కోర్టు వారు విశ్వసించడం వల్ల ముద్దాయికి ఐపిసి మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది